అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా హైదరాబాద్ బేగంపేట కిమ్స్ సన్షైన్ హాస్పిటల్లో సికింద్రాబాద్ అగ్నిమాపక అధికారులు మాక్ డ్రిల్ నిర్వహించారు. హాస్పిటల్లో అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు అత్యవసర పరిస్థితుల్లో సంప్రదించాల్సిన తీరుతో పాటు రోగుల ప్రాణాలను కాపాడే అంశంపై సిబ్బందితో మాక్ డ్రిల్ చేయించారు. ఇక అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, నివారణ చర్యల గురించి ఆసుపత్రి సిబ్బందికి సికింద్రాబాద్ అగ్నిమాపక అధికారి సురేందర్ కుమార్ అవగాహన కల్పించారు.
Program ప్రకారం fire safety awareness program కోసం మనకి సార్ సురేంద్ర సార్ చెప్పినట్టుగా మన హాస్పిటల్ కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ బేగంపేటలో అందరితో కూడా సార్ సురేంద్ర సార్ ప్రాక్టికల్గా డెమాన్స్ట్రేషన్ చేయించారు. ఫైర్ పెట్టి ఏ విధంగా ఎన్ని టైప్స్ ఆఫ్ ఫైర్స్ ఉంటాయి, ఆ ఫైర్స్ అన్ని ఎట్లా కట్ ఆఫ్ చేయాలి, ఎట్లా సేవ్ చేయాలి, సో ఫస్ట్ ఎయిడ్ లాగా ఎట్లాగా ఫైర్ సేఫ్టీ ఎక్స్టింగ్విషర్స్ ఎలా యూజ్ చేయాలనేది డెమాన్స్ట్రేషన్ క్లియర్గా అందరికీ అర్థమయ్యే విధంగా క్లియర్గా చెప్పారు. సో ఇంకొకటి మన హాస్పిటల్ స్పెషాలిటీ ఏంటంటే మన హాస్పిటల్లో కూడా ప్రతి ఒక్క ఫ్లోర్ కూడా ఫైర్ కంపార్ట్మెంట్ డిజైన్లో చేసి ఉంది. సో ఇంకొక అచీవ్మెంట్ అంటే మన హాస్పిటల్ స్టార్ట్ అయ్యి ఇప్పటికి 2 సంవత్సరాలు అయినా కూడా ఆల్మోస్ట్ సో ఇప్పటి వరకు కూడా 0 ఫైర్ యాక్సిడెంట్స్ అన్నట్టు మన దగ్గర.
ఈరోజు ఫైర్ సర్వీస్ వీక్ సంబంధించి 14 to 20 fire service మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అయినా డెమాన్స్ట్రేషన్స్ అయినా చేస్తూ ఉంటాం. అదేవిధంగా ఈరోజు మనం వచ్చింది కిమ్స్ సన్షైన్ హాస్పిటల్కి. ఇక్కడ మనకి స్టాఫ్ అయినా ఇప్పుడు భాష గారు ఫైర్ ఆఫీసర్ ఉన్నారు. ఇక్కడ మనము మొత్తం స్టాఫ్ అందరితో దాదాపు ఒక 100-200 మందితో కూడుకొని ఇక్కడ డెమాన్స్ట్రేషన్ మనం కండక్ట్ చేసినాం. ఫైర్ ఏ విధంగా అయితే అవుతుందో, ఫైర్ని పుట్ ఆఫ్ ఎలా చేయాలి, ఫైర్ పుట్ ఆఫ్ కంటే ముందు ఫైర్ ఏ విధంగా అయితే స్టార్ట్ అవుతుందో ఆ విధంగా ఆర్పడం అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి చూపించినాము. దాంతోపాటు మనం లైవ్గా మేము ఏదైతే ఫైర్ గ్రౌండ్లో ఎట్లయితే ఫైర్ ఫైటింగ్ చేస్తామో ఇక్కడ అది డెమాన్స్ట్రేషన్ చేసి చూపించినాము. రివాల్వింగ్ హెడ్ ఒకటి బ్రాంచ్తో పాటు దాంతో చూపించినాము.